నమస్తే అండి. నా వీడియోలు బాగా చూస్తున్నారు, సబ్స్క్రైబ్ కూడా చేస్తే చాలా ఆనందిస్తాను. ఈరోజు వీడియోకు ఒక ప్రత్యేకత ఉందండి. ప్రసిద్ధి చెందిన గ్రామ దేవతలకు అన్ని చోట్ల చాలా సింపుల్గా ఆలయం ఉంటుంది, లేదా ఎక్కడన్నా చెట్టు కింద ఆలయం ఉంటుంది. కానీ పశ్చిమ గోదావరి జిల్లా veeravasaram మండలం కొణితివాడ నవుడూరు జంక్షన్లో ఉన్న paddalavenkamma అమ్మవారు అనే గ్రామ దేవతకు మాత్రం చాలా అద్భుతమైన ఆలయం నిర్మించారు. అంతేకాకుండా సుమారు నలభై మంది దేవుళ్ళు దేవతల విగ్రహాలను కూడా అమ్మవారి ఆలయ ఆవరణలో ఏర్పాటు చేశారు. ఆ విజువల్స్ను మీరు చూస్తే ఒక గ్రామ దేవతకు ఇంత గొప్ప ఆలయం నిర్మించటం నిజమేనని ఆశ్చర్యం వ్యక్తం చేస్తారు. ఈ ఆలయం చాలా పురాతనమైన అమ్మవారి ఆలయం. అంటే పూర్వం నుంచి అమ్మవారు ఒక తాడి దగ్గర చిన్న విగ్రహ రూపంలో పూజలు అందుకుంటూ ఉండేవారు. వంద సంవత్సరాలు పైగా ఇక్కడ paddalavenkamma అమ్మవారు పూజలు అందుకుంటున్నట్టు చెబుతున్నారు. ఇంకా అంతకుముందు కూడా ఉండి ఉంటుందని చెప్తారు. నవుడూరు జంక్షన్లో ప్రసిద్ధి చెందిన హస్తవాసి కలిగిన డాక్టర్ Suryanarayana Raju Garu అమ్మవారి ఆలయ అభివృద్ధికి పునాదులు వేశారు. చాలా నిరాడంబరంగా ఉండే Suryanarayana Raju Garu ఇంత గొప్ప ఆలయం నిర్మాణం చేపట్టడం, దాంతో అమ్మవారి భక్తులు ఆయనను చాలా అభినందిస్తూ ఉంటారు. ఆయన చాలా నిరాడంబరంగా ఉంటారు. ఆయన వీడియోకు కూడా ఒప్పుకోరు. ఈ వీడియోలో అక్కడక్కడ ఆయనను ఇక్కడ ఆలయంలో వెళుతున్న ఫోటోలను ఇందులో పెట్టాను, చూడండి డాక్టర్ Suryanarayana Raju Garu. ఇక అమ్మవారి ఆలయంలో శ్రీరాముడు దగ్గర నుంచి ఆంజనేయ స్వామి, ఈశ్వరుడు, సూర్యుడు, దత్తాత్రేయుడు, సరస్వతి, సాయిబాబా ఇలా చెప్పుకుంటూ పోతే అద్భుతమైన చిత్రాలతో పాటు విగ్రహాలు ఏర్పాటు చేశారు. ఇక్కడ ప్రతి ఉగాదికి పెద్ద ఎత్తున అమ్మవారి జాతర నిర్వహిస్తారు. ఒక గ్రామ జాతరలో నిర్వహించేందుకు అన్ని రకాల అంశాలను ఇక్కడ ఉంటాయి. గరగల నృత్యం దగ్గర నుంచి అన్ని రకాల జాతర కార్యక్రమాలు వైభవపేతంగా నిర్వహిస్తారు. కొన్ని వేల మందికి అన్న సమారాధన నిర్వహిస్తారు. చూడండి, ఆలయంలోకి ప్రవేశించాక మొదటి షెడ్ భవనం తరువాత సరస్వతి అమ్మవారు కుడివైపున మనకు దర్శనమిస్తారు. చాలా శోభాయమానంగా అమ్మవారి విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. తరువాత సుబ్రహ్మణ్య స్వామి వారు దర్శనమిస్తారు చూడండి. ఈ గోడపైన దేవుళ్ళకు సంబంధించిన అనేక చిత్రపటాలు మనకు కనిపిస్తాయి. శ్రీరామ పట్టాభిషేకం కూడా కనిపిస్తుంది చూడండి. ఇక్కడ అయ్యప్ప స్వామి వారు మనకు దర్శనమిస్తున్నారు చూడండి. ఇది సాయిబాబా గారి చిన్న గుడి. ఈ గోడపై సాయిబాబా గారి జీవిత చరిత్రకు సంబంధించిన ఫోటోలు ఇక్కడ ఏర్పాటు చేశారు. సాయిబాబా గారి పెద్ద విగ్రహం లోపల ఉంది. సాయిబాబా పక్కనే సీతారామచంద్రుల వారు చక్కటి విగ్రహాలు చూడండి. శ్రీరాముడు, సీత, లక్ష్మణుడు, ఆంజనేయ స్వామి విగ్రహాలు చాలా చక్కగా ఉన్నాయి. పూలదండలతో చాలా శోభాయమానంగా కనిపిస్తున్నాయి.
ఇక్కడ నటరాజస్వామి వారి విగ్రహం ఏర్పాటు చేశారు. చక్కగా అలంకరించారు. నటరాజస్వామికి రెండు వైపులా ఎద్దుల బొమ్మలు ఏర్పాటు చేశారు చూడండి. నటరాజస్వామి వారి వెనుక భాగానికి వెళితే అక్కడ పెద్ద ఆవరణం ఉంటుంది. పెద్ద ఎత్తున ఆంజనేయ స్వామి వారి దర్శనమిస్తారు. ఈ విగ్రహం ఆహార్యం చాలా అద్భుతంగా ఉంది చూడండి. ఆంజనేయ స్వామి చుట్టూ ఎన్నో విగ్రహాలు ఏర్పాటు చేశారు. వెనుక ఆంజనేయ స్వామి చిత్రపటాలు, ఆంజనేయ స్వామికి కాళ్ళ దగ్గర ఎడమ కుడివైపులో కూడా చిన్న చిన్న దేవుళ్ళ విగ్రహాలు ఏర్పాటు చేశారు. ఆంజనేయ స్వామి ఎదురుగా దత్తాత్రేయుడు, ఒక పక్కన సూర్యుడు, ఈ విగ్రహాలు ఏర్పాటు చేశారు కింది భాగంలో. ఆంజనేయ స్వామికి అభిముఖంగా ఈ విగ్రహాలు మనకు కనిపిస్తాయి చూడండి లోపలికి వెళితే. ఆంజనేయ స్వామికి ఎడమ వైపున దశావతారాలు బొమ్మలు చాలా చక్కగా ఏర్పాటు చేశారు చూడండి. విగ్రహాలు చాలా చిన్నగా ఉన్నప్పటికీ చాలా అందంగా దశావతారాలు కనిపించేలా భక్తులకు వీలుగా ఇక్కడ ఏర్పాటు చేశారు చూడండి.
స్వామివారి మరోవైపున సప్త ఋషుల విగ్రహాలు, అరుంధతి, నారదుడు, వశిష్ఠుడు వంటి మునుల విగ్రహాలను ఏర్పాటు చేశారు. ఆ మధ్య మధ్యలో కూడా ఆంజనేయ స్వామి విగ్రహాలను ఏర్పాటు చేశారు. ఈ పక్క కూడా చాలా ఆకర్షణీయంగా కనిపిస్తారు సప్తఋషులు చూడండి. అది సూర్యుడి విగ్రహం, రథాలతో సూర్యుడు కనిపిస్తున్నాడు చూడండి. ఇక్కడి నుంచి భోజనశాల, వంటశాల వంటివి ఏర్పాటు చేశారు చూడండి. ఎంత ఆహ్లాదంగా ఉన్నాయో. గోడల మీద దేవుళ్ళ చిత్రపటాలు అమర్చారు. అలాగే గోమాత, అనేక చిత్రాలను, పరశురాముడు, శ్రీరాముడు, మళ్ళీ ఇక్కడ దశావతారాల చిత్రపటాలు ఏర్పాటు చేశారు. బుద్ధుడు, ఇలా భోజనశాలలో కూడా అనేక వసతులు కల్పించారు. చూడండి ఎంత విశాలమైన భోజనశాల. భోజనశాల పక్కనే మరికొన్ని విగ్రహాలు ఉన్నాయి. భోజనశాలకు పక్కన చూడండి బుద్ధుడి విగ్రహం ఏర్పాటు చేశారు. అది ఈ బుద్ధుడి విగ్రహం పక్కనే భోజనాలు చేసేవారికి వా మంచినీటి సౌకర్యం చూడండి. ఫిల్టర్ చేసి ఇస్తారు. అంటే శుద్ధి చేసిన నీళ్ళు మాత్రమే ఇక్కడ సప్లై చేస్తారు. భోజనం చేసేవారికి, భక్తులకు మంచినీటి సరఫరా. ఇది ఆవరణ అంతా భోజనాలు చేయడానికి. ఆ దూరంగా కనిపిస్తుంది ఒక కొత్తగా ఏర్పాటు చేసిన కళ్యాణ మండపం అండి. దాని గురించి చెప్తాను. ఇక్కడ ఒక కొయ్య గుర్రపు బండి ఉంది చూడండి. అందంగా ఏర్పాటు చేశారు బండి. బండికి గుర్రం బొమ్మ, ప్రస్తుతం దాన్ని కప్పి ఉంచారు. ఇక్కడ ప్రదర్శన పెట్టారు. ఇది కళ్యాణ మండపం అండి. ఈ కళ్యాణ మండపాన్ని పేద మధ్యతరగతి వారికి ఉచితంగా ఇస్తారు. చూడండి అది ఎలా ఉంటుందో లోపల, చాలా చక్కగా ఏసీ సౌకర్యంతో చాలా వసతులతో అద్భుతంగా ఉంటుంది ఇక్కడ.
ఈ కళ్యాణ మండపం ఉచితంగా ఇస్తామని వారు చెప్పారు. ఇక్కడ ఒక చూడండి, వధూవరుల విగ్రహాలు ఉన్నాయి పల్లకి పైన. ఇదంతా పెళ్లి జరిగే హాలు. ఈ హాల్కి చూడండి, ఇదంతా ఇక్కడ పెళ్లి చేసుకోవడానికి, అక్కడ భోజనం చేయడానికి ఇదంతా పద్దాల వెంకమ్మ అమ్మవారి ఆలయ ఆవరణలో ఏర్పాటు చేశారండి. ఇప్పుడు ఆలయానికి సమీపంలోకి వెళ్తే ఇక్కడ కూడా భోజనాలు చేయటానికి, అంటే బయట ఆదివారం సమయాల్లో అమ్మవారికి మొక్కుబడి తీర్చుకుని బలు అమ్మవారికి మేక కోడి బలి ఇచ్చిన తరువాత వండుకున్న భోజనాలు ఇక్కడ చేస్తారు. ఈ ఆవరణ అంతా అదే. ఆదివారాల్లో అయితే పెద్ద ఎత్తున ఇతర పుణ్య పర్వదినాల్లో కూడా పెద్ద ఎత్తున వస్తారు. ఇక్కడ చెత్త తీసుకెళ్ళటానికి కూడా చూడండి, రెండు చెత్త బోళ్ళు ఏర్పాటు చేశారు మోటార్ సైకిల్తో సహా. అంటే అన్ని వసతులు కల్పించారు. ఇక మళ్ళీ మనం పద్దె paddalavenkamma అమ్మవారి ఆలయ ఆవరణలోకి వస్తే మళ్ళీ ఇక్కడ విగ్రహాలు కనిపిస్తాయి మనకి. ఇదిగో ఇక్కడ శ్రీకృష్ణుడు దం శ్రీకృష్ణుడి మందిరం చూడండి ఎంత బాగుందో. రాధాకృష్ణుల విగ్రహం చక్కగా ఏర్పాటు చేశారు. ఒక మందిరంగా అలంకరణ చాలా బాగుంది. మళ్ళీ ఈ పక్కనే మళ్ళీ ఆ విగ్రహం ఉంది చూడండి. ఈ పక్కనే విగ్రహాలు, అనేక విగ్రహాలు. ఇది హను హను హనుమంతుడి విగ్రహం. అక్కడ పెద్ద విగ్రహం ఉంది, ఇక్కడ సీటింగ్ హనుమంతుడు. మళ్ళీ హనుమంతుడి పక్కనే ఇంకా మూడు నాలుగు రకాల విగ్రహాలు ఉన్నాయి. ఇక్కడ తులసి కోట, తులసి కోట కూడా ఇక్కడ వచ్చిన వారు పూజ చేసుకునే విధంగా తులసి కోట అరేంజ్ చేశారు. ఇక్కడ పార్వతీ పరమేశ్వరులు, అయ్యప్ప స్వామి, ఇక్కడ అయ్యప్ప స్వామి మందిరం. అయ్యప్ప స్వామి తరువాత పార్వతీ పరమేశ్వరుల మందిరం. ఇది కూడా చాలా చక్కగా పార్వతీ పరమేశ్వరుల విగ్రహాలను చాలా బాగా ఏర్పాటు చేశారు. ఈ ఆవరణ అంతా అందరూ వినియోగించుకోవచ్చు. ఇక్కడ ఈ ఆవరణలో విగ్రహాలు ఎలా ఉంటే చూడండి, నంది కూడా ఏర్పాటు చేశారు. ఇక్కడ పిల్లలకు కూడా ఆడుకోవడానికి ఒక చిన్న గ్రౌండ్ ఇచ్చారు చూడండి. ఊయళ్ళు, జారుడు బల్ల, కూర్చుని తిప్పటానికి పిల్లలకి ఎంటర్టైన్మెంట్ ఆలయ ఆవరణలో చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు పద్దాల వెంకమ్మ అమ్మవారి ఆలయం దగ్గరికి వెళదాము. ఈ కనిపించే ఆవరణ అంతా అమ్మవారి ఆలయ ఆవరణ. ఇక్కడ కూర్చోవడానికి చాలా చక్కగా వసతి కల్పించారు. ఇదిగో ఈ కుడివైపున పద్దాల వెంకమ్మ అమ్మవారి ఉత్సవ విగ్రహం ఉంది. అమ్మవారిని ఊయల్లో పెట్టి ఊపుతూ ఉంటారు. చూడండి ఎంత చక్కగా ఉందో paddalavenkamma అమ్మవారు శక్తి స్వరూపిణి. వచ్చిన వాళ్ళు చాలా భక్తి తత్వంతో అమ్మవారిని అలా ఊయలలు ఊపి వెళ్తారు. పూజలు చేసి దండం పెట్టుకుని వెళ్తారు. ఇద్దరు పిల్లలు అమ్మవారిని ఊయల ఊపుతున్నారు. ఇక్కడ కల్కి ఆలయం కూడా ఏర్పాటు చేశారు చూడండి. చుట్టూ చక్కటి వాతావరణం కల్పించారు. కల్కి కూడా ఇక్కడ పూజలు అందుకుంటున్నారు. ఇదిగో ఈ ఆలయమే పద్దాల వెంకమ్మ అమ్మవారి ఆలయం. ప్రసిద్ధి చెందిన గ్రామ దేవత. కొన్ని దశాబ్దాలుగా భక్తుల పూజలు అందుకుంటున్నారు. ఈ ప్రాంతంలో పద్దాల వెంకమ్మ అమ్మవారు చాలా సెంటిమెంట్. ఈ ఆలయం పక్కనే ఒక తాడి ఉంటుంది. పూర్వం నుంచి తాడి దగ్గర చిన్న విగ్రహం అయినప్పటికీ ప్రతి ఆదివారం అమ్మవారికి వచ్చి మొక్కుబడులు చెల్లించుకుంటారు. ఈ అమ్మవారికి ఇప్పుడు డాక్టర్ సూర్యనారాయణ రాజు గారి ఆధ్వర్యంలో ఒక చక్కటి రూపం ఇచ్చి ప్రతిష్ఠించారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది ప్రాంతంలో ఈ గుడి నిర్మించారు అమ్మవారి కోసం. తర్వాత ఆలయాన్ని విస్తరించారు. ఇది అమ్మవారి రూపం చూడండి.
పూర్వం నుంచి paddalavenkamma అమ్మవారు ఉండే తాటి చెట్టు ఇదేనండి. ఇక్కడే మొక్కుబడులు చెల్లించుకుంటారు. ఆ తాడిని అలా భద్రంగా ఉంచారు చూడండి. చాలా ఏళ్ల నుంచి ఉంటుంది ఈ తాడి. ఈ తాడిని అలా ఉంచి దాని పక్కనే అమ్మవారి ఆలయం నిర్మించారు. ఇది paddalavenkamma అమ్మవారి తాడి, చాలా సెంటిమెంట్ తాడి. అంటే హిందూ మతంలో ప్రకృతిని ఆరాధించటం, వృక్షాలను, అలాగే వివిధ రకాల జంతువులను రూపంలో దేవుడి రూపంలో కొలవటం అనేది ఈ మతంలో ప్రాధాన్యత, అది చెప్పనక్కర్లేదు. గ్రామాల్లో మాత్రం అమ్మవారిని తాటి చెట్టు దగ్గరే కొలుస్తారు. ఇదిగో ఇది వినాయకుడి ఆలయం. అమ్మవారి ఆలయం వెనుక వినాయకుడి ఆలయం కొలువై ఉంది చూడండి. ఈ ఆలయం ఉన్న స్థల యజమాని పొలమూరుకు చెందిన ప్రముఖ రైస్ మిల్లరు వ్యాపారి కలిదిండి సర్రాజు గారు. ఆయన కుమారుడు కలిదిండి నీలాద్రిరాజు గారు ఈ ఆలయ నిర్మాతల్లో ఒకరు. ఆయన ఏమన్నారో వినండి.
ఇది ఈ పంతొమ్మిది వందల పంతొమ్మిది ముప్పై ఐదు పూర్వం మా ముత్తాత గారు, మా ఫాదర్ తాతగారు కట్టారు, కొన్నారు సైట్ ఇది చేను. అప్పటికే పది సంవత్సరాలకి ఇంచుమించు పాతి సంవత్సరాలు పంతొమ్మిది వందల పాతికలో ఎప్పుడో తాడు ఉంది. తర్వాత ఏమో దీని ఇది చుట్టుపక్కల ప్రజలకి అందరికీ భక్తి కింద భక్తి కింద వచ్చింది. తర్వాత డాక్టర్ గారు వచ్చిన తర్వాత గుడి కట్టారు. గుడి కట్టి అలా డెవలప్ చేసుకుంటూ వస్తూ చాలా గుడి కట్టారు. అలా డెవలప్ చేసుకుంటూ వచ్చారు. అదండి నమ్మకం. ఇక్కడ పెళ్లి చేసిన పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ముందు ఇక్కడికి వస్తారు, వచ్చి దండం పెట్టుకుని ఇంటికి వెళ్తారు. తర్వాత డెవలప్మెంట్ డెవలప్మెంట్ అయిన తర్వాత ఉత్సవాలు అవి జరుగుతున్నాయి. సంవత్సరానికేమో ఇంచుమించు ఇరవై వేల మందికి భోజనం పెడతారు. మాఘమాసం ఎప్పుడో మూడు వేల మందికి చీరలు పంచి పెడతారు. ఏదో ఉత్సవం జరుగుతూ ఉంటాయి, ఏదో ఒకటి. వచ్చిన భోజనం పెడతా షెడ్లు ఉన్నాయి. పదివేల మంది జనాభాకి ఒకేసారి వస్తే షెడ్లు కూడా ఉన్నాయి. వాటర్ కూడా వాటర్ ప్లాంట్ నాలుగు లక్షలు వాటర్ ప్లాంట్ కట్టారు. అది కూడా వాటర్ కూడా ఫ్రీగానే ఇస్తున్నారు. ఇక్కడ ఇక్కడ చేసిన పెళ్లి చేసిన వాళ్ళకి ఏమన్నా ప్రతి ఆదివారం వచ్చి కొంతమంది యాటలు వేసుకుంటారు. వేసుకుని వాళ్ళందరికీ వాటర్ కూడా ఫ్రీ సప్లై చేస్తారు. దాని కింద మింజలు డబ్బు ఏం తీసుకోరు.
ఈయనేనండి పేదల డాక్టర్గా పేరొందిన డాక్టర్ కలిదిండి డాక్టర్ Suryanarayana Raju Garu. చాలా ఫేమస్. ఉభయ గోదావరి కృష్ణా జిల్లా నుంచి ఈయన వైద్యం కోసం వస్తుంటారు.
ఒక భక్తుడు ఏమన్నాడో వినండి.
ఇక్కడ నవుడూరు సెంటర్ పద్ శ్రీ శ్రీ paddalavenkamma తల్లి అంటే చాలామంది భక్తులకి బాగా నమ్మకం. అనేక గ్రామాల నుంచి, చుట్టుపక్కల ఉన్న అనేక గ్రామాల నుంచి కూడా నవుడూరు సెంటర్కి వచ్చి శ్రీ శ్రీ paddalavenkamma తల్లిని కొలవడం జరుగుతుంది. ముందుగా వాస్తవంగా చెప్పాలంటే ఇక్కడ డాక్టర్ Suryanarayana Raju గారు ఒక విధంగా ఆయన ఎంబీబీఎస్ ఇక్కడ డాక్టర్ గారు, అలాగే చుట్టుపక్కల గ్రామాలకి ఆయన దేవుడు డాక్టర్గా కూడా ప్రసిద్ధి చెందిన ఆ రాజుగారే ముందుగా యాక్చువల్గా సైన్స్ నుంచి వచ్చి ఆయన సైన్స్ అలాగే ఉన్నత విద్యని అభ్యసించి డాక్టర్ గారే అమ్మవారి యొక్క మహత్యాన్ని మనకి ఆయన చూడటం జరిగింది. చాలామంది భక్తులు ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామాల్లో భక్తులందరూ కూడా ఏమనుకుంటారంటే అమ్మవారు ఆశీస్సులతోనే ఆయన వైద్యం అందించి అనేక పేద వాళ్ళకి వైద్యం అందించి చాలామంది కరోనా సమయంలో కూడా ఆ అమ్మవారే ఆయన అందుండి ఆయన రూపంలో అలా మొత్తం వైద్యాన్ని అందించి చాలామందిని కాపాడిందని బాగా నమ్మకం. ఆ విధంగా ఇక్కడ Suryanarayana Raju గారు దేవుడు డాక్టర్గా ప్రసిద్ధి చెందారు. వ్యాపారాలు కూడా ఈ అమ్మవారిని కొలువు తీరి ఈ అమ్మవారిని నమ్ముకోవడం ద్వారా వ్యాపారాలు బాగా అభివృద్ధి చెందుతాయని, తమ నెలకొన్న కోరికలను నెరవేరుస్తుందని బాగా నమ్మకం కలిగిన తల్లిగా చెప్పుకోవడం జరుగుతుంది. పూర్వం ఇక్కడ తాడి చెట్టు రూపంలో అమ్మవారు తిరిగేవారని, అక్కడ అమ్మవారు సంచరిస్తూ ఉండాలని పూర్వీకులు మా తాత ముత్తాతలు కూడా అమ్మవారు కనిపిస్తూ ఉండేవారని, అలాగే కల్లో డాక్టర్ గారు కూడా కనిపిస్తూ ఉండేవారని బాగా నమ్మకంగా ప్రజలు నమ్ముతూ ఉంటారు. అలాగే ఇక్కడ కోరిన కోరికలు తీర్చే తల్లిగా అమ్మలుగా నమ్మగా ఈ paddalavenkamma తల్లి బాగా ప్రసిద్ధి చెందిన తల్లిగా చెప్పుకోవచ్చు. అలాగే చాలామంది కూడా అనేక గ్రామాల నుంచి, కొల్లేరు గ్రామం నుంచి కూడా అక్కడ అమ్మవారు పెద్దింట్లమ్మ తల్లి ఉండగా ఆవిడ అక్క చెల్లెల్లో ఒక అమ్మవారిగా కొల్లేరు నుంచి కూడా ఇక్కడికి అమ్మవారి దగ్గరికి వచ్చి చాలామంది ఇక్కడ వేటలు వేసుకోవడం, అలాగే భోజనాలు పెట్టుకోవడం ఇవన్నీ కూడా చేయడం జరుగుతుంది. చాలామంది ఇక్కడ ఆసుపత్రిలో జాయిన్ అయిన డాక్టర్ గారి దగ్గర ఆసుపత్రిలో జాయిన్ అయిన ప్రతి వైద్యులు కూడా ఇక్కడ అమ్మవారిని కొలుసుకుని వెళ్ళేటప్పుడు అమ్మవారికి ఇక్కడ మొక్కుబడి చెల్లించుకుని అమ్మవారి దగ్గర నుంచి వెళ్ళడం జరుగుతుంది. ఈ చుట్టుపక్కల గ్రామాల్లో పేద ప్రజల యొక్క కష్టాలు తీర్చే తల్లిగా, అలాగే కొలువైన అమ్మలుగా నమ్మగా paddalavenkamma తల్లి బాగా నమ్ముతూ ఉంటారు.
చూశారు కదండి, కొత్తపాడు డాక్టర్గా పేరు పొందిన Suryanarayana Raju గారు ఆధ్వర్యంలో నిర్మించిన paddalavenkamma అమ్మవారి ఆలయాన్ని. ఈ వీడియో చూసినందుకు చాలా thank you. తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, లైక్ చేస్తారని కోరుతున్నాను. చాలామంది నా వీడియోలు బాగా చూస్తున్నారు. సబ్స్క్రైబ్ చేస్తే చాలా బాగుంటుంది. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే. చాలామందికి thank you.